హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి sambar పొడి, దాంతోపాటు ఎంతో టేస్టీగా ఉండే సాంబారు. sambar పొడి ఈ విధంగా కరెక్ట్ కొలతలతో చేసి పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు సాంబార్ easy గా పెట్టేసుకోవచ్చు. అలా కాకుండా మనకు సాంబార్ చేయాలనుకున్నప్పుడల్లా ఇవన్నీ వేయించి చల్లారనిచ్చి మిక్సీ పట్టుకున్నవంత టైం వేస్ట్ కదా. ఇలా ఒకసారి కరెక్ట్ కొలతలతో చేసి పెట్టుకుంటే ఒక నెల రోజుల పాటు నిలవ ఉంటుందన్నమాట. చూసారా, బాణల్లో ఒక కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు పసెనపప్పు, హాఫ్ కప్పు మినపప్పు వేసి మంచి అరోమా వచ్చేంత వరకు, కలర్ మారేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లో వేసుకుందాము. ఇప్పుడు అదే బాణల్లో ఒక కప్పు ధనియాలు వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత దీంట్లో పావు కప్పు బియ్యము, పావు కప్పు మిరియాలు, కొన్ని మెంతులు, కొంచెం ఇంగువ కూడా వేసేసి వీటిల్ని కూడా మంచి అరోమా వచ్చేంత వరకు, కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూసారు, ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా వేగినాయి కదా, వాటిల్ని కూడా ఈ ప్లేట్లో వేసేద్దాము. ఇప్పుడు అదే బాణల్లో నూనె వేయకుండా ఎండుమిర్చి ఉంటాయి కదా, అవి ఒక ఇరవై తీసుకున్నాను అనమాట. అవి ఈ విధంగా వేయించుకోవాలి. కొంచెం కూర వస్తుంది, జాగ్రత్తగా వేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత వాటిని కూడా ప్లేట్లో వేసేసి వీటన్నింటినీ చల్లారనివ్వాలన్నమాట. కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఒక ఇరవై ఐదు ఎండుమిర్చి వేసుకోండి, నేనైతే ఇరవై వేసుకున్నాను. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి వీలైనంత మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మన సాంబార్ easy గా పెట్టేసుకోవచ్చు. సాంబార్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. నేనైతే ఈ ముక్కలు తీసుకున్నాను, మా ఇంట్లో ఉన్నవి అవే, అందుకని మీ ఇంట్లో ఏ ముక్కలు ఉంటే అవి తీసుకోండి. ఇదిగోండి, sambar పొడి త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు కుక్కర్లో వన్ అండ్ హాఫ్ కప్పు కందిపప్పు వేసి శుభ్రంగా నీళ్లు పోసి రెండు మూడు సార్లు కడిగి ఆ నీళ్లు పారబోసేయండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనము కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఐదు కప్పుల వాటర్ పోసేసి మూత పెట్టేసి ఒక ఐదు విజిల్స్ రానివ్వండి. ఐదు విజిల్స్ వస్తే కరెక్ట్గా ఉడుకుతుందనమాట. పొంగకుండా ఉండాలంటే కొంచెం నూనె వేసేయండి, సరిపోతుంది. ఇదిగోండి, ఒక గిన్నెలో నిమ్మకాయ సైజ్ అంత, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా గుజ్జు తీసి వేశాను. అంటే ఇప్పుడు కొంచెం వేసాను కదా, తర్వాత కూడా కొంచెం వేసాను, అందుకనే మొత్తం కలిపి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అని చెప్పాను. ఇప్పుడు దీంట్లో వన్ లీటర్ వరకు నీళ్లు పోసుకోవచ్చు, ముప్పావు లీటర్ నుంచి వన్ లీటర్ వరకు నీళ్లు పోసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారము, కొంచెం పసుపు, త్రీ టేబుల్ స్పూన్స్ sambar పొడి, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయలు, టమాటా, ములక్కాయలు వేసాను. మీకు కావాలంటే దాంట్లో వంకాయలు వేసుకోవచ్చు, బెండకాయలు వేసుకోవచ్చు, సొరకాయ వేసుకోవచ్చు, ముల్లంగి వేసుకోవచ్చు, మీ ఇష్టం. మీ ఇంట్లో ఏముంటే అవన్నీ వేసేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా మనం ముక్కలన్నీ ఉడికించుకోవాలన్నమాట. నేనైతే కుక్కర్లో పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానిస్తాను. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూస్తే పప్పు ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ వేసేసి ఒకసారి ఈ విధంగా తిప్పేద్దాము. ఇలా అనేస్తే మెత్తగా అయిపోతుంది అనమాట. మీకు అలా కాకుండా ఉండాలంటే, పప్పు కనిపించకుండా ఉండాలంటే చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. మాకైతే ఇలా కనిపిస్తూ ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను ఈ విధంగా చేస్తాను. కాకపోతే మనం దీని మీద ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటాం కాబట్టి కొంచెం కందిపప్పు ఏదైనా ఉడకపోయినా కానీ మళ్ళీ ఉడుకుతుందనమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు పొంగులు వస్తే సరిపోతుందన్నమాట. చూసారా ఎంత ఈజీగా అయిపోతుందో sambar పొడి చేసి పెట్టేసుకుంటే. అందులో మనం ముక్కల్ని ఉడకబెట్టాం విడిగా, పప్పును ఉడకబెట్టాం కాబట్టి ఈజీగా అయిపోతుందన్నమాట. రెండు తెర్లలు రానిస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బాణల్లో వన్ టేబుల్ స్పూన్ నూనె వేసాను అనమాట. నూనె కాగిన తర్వాత వన్ స్పూను జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ కూడా వేసి వేయించుకుందాము. మీకు కావాలంటే దీంట్లో పచ్చెనపప్పు, మినపప్పు వేసుకోండి. నేనైతే రసము సాంబార్ వీటిల్లోకి, పప్పు వాటిల్లోకి పచ్చెనపప్పు మినపప్పు వేయను. మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇవి వేగినాయి కదా, అది సాంబార్లో వేసేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే sambar పొడి సాంబార్ రెడీ. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.